హాయ్ ఎవ్రీవన్, ఈరోజు నేను వెండి చేప పనసపిక్కతో నేను కర్రీ చేస్తున్నానండి. ఇవి వెండి చేపలండి, పొడవుగా ఉంటాయండి, పట్టి సవడు అంటారండి దీని పేరు. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వెండి చేప, పనసపిక్కలు, టూ ఆనియన్స్, టూ టమాటోస్. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని వాటర్ పోసుకోవాలండి చేపలు కడుక్కోవడానికి. వాటర్ ఇలా వేడయ్యాక చేపలు వేసుకోవాలండి. దీనిపైన పులుసు అంతా పోయేంత వరకు ఉంచాలి ఇందులోన. చూడండి, పులుసు అంతా ఎలా పోయింది, ఇలా కడుక్కోవాలి. అదే ప్యాన్లో ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకో. చూడండి, ఆయిల్ హీట్ అయ్యాక చేపలు వేసుకొని వేపుకోవాలి. చూడండి, ఇలా వేగనివ్వాలి. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ పోసుకో. ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ ఇలా వేగాక టమాటోస్ వేసుకొని లైట్గా ఫ్రై అయినివ్వాలి. చూడండి, ఇలా ఫ్రై అయ్యాక పనసపిక్కలు వేసుకోవాలండి. ఇవి టూ మినిట్స్ ఇలా వేగాలి. ఇవి ఇలా వేగాక కొంచెం సాల్ట్, వన్ స్పూన్ కారం వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవి ఇలా వేగాక చేపలు వేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ మీడియంలో పెట్టుకొని బాగా ఉడకనివ్వాలి. చూడండి, ఇలా ఉడికిన తర్వాత కొంచెం ధనియాల పొడి వేసుకొని కలుపుకుంటే రెడీ. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ అయిన వెండి చేప పనసపిక్క కర్రీ. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.